హాయ్ అండి, welcome to my channel Savithri Kante. గారెలైనా ఫలావైనా rice అయినా నాటుకోడి కూరతో తింటే ఉండే టేస్ట్ బ్రాయిలర్ చికెన్ కర్రీతో తింటే రాదు. అలాంటి నాటుకోడి కూర నేను చూపించే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ కర్రీ చేయడానికి నేను ఇక్కడ ఒక కేజీ నాటుకోడి ముక్కల్ని తీసుకున్నాను. ఫస్ట్ ఈ నాటుకోడి ముక్కల్ని ఒక గిన్నెలో వేసి తర్వాత వాటర్ పోసి శుభ్రంగా కడగాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సరిపడా కల్లుప్పు వేయాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా కల్లుప్పు వేస్తేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ కారం, కొంచెం ఆయిల్ వేసి అన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలపాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కనుంచుకోవాలి. నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, అందులోకి మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని, మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేయాలి. ఇప్పుడు అందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం కల్లుప్పు వేయాలి. ఇలా ఆనియన్స్ వేసిన వెంటనే సాల్ట్ కూడా వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అరగంట సేపు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసి గరిటెతో మొత్తం ఒకసారి బాగా కలపాలి. చికెన్కి ముందుగానే ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ని ఒకసారి తిప్పిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు కర్రీలోకి హోమ్ మేడ్ మసాలా రెడీ చేసుకుందాం. నేను ఇప్పుడు చూపించే ఈ హోమ్ మేడ్ మసాలానే నాటుకోడి కర్రీకి మంచి టేస్ట్ ఇస్తుందండి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. నేను ఇక్కడ ప్లేట్లో తీసుకున్న మసాలాలన్నీ కేజీ చికెన్కి కరెక్ట్గా సరిపోతాయండి. ప్యాన్లో మసాలాలన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత ఒక టీ స్పూన్ గసగసాలు కూడా వేసి ఫ్రై చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చికెన్ కర్రీ అయితే చూద్దామండి. ఇది కొంచెం ఫ్రై అయింది, ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మూత పెట్టి ఇంకో పది నిమిషాలు ఉంచేద్దాం. పది నిమిషాల తర్వాత చూస్తే చికెన్ అయితే చక్కగా ఫ్రై అయిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చికెన్ని ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం తినే కారానికి తగ్గట్టుగా సరిపడా కారం వేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసాను కదండి, అందుకే ఇప్పుడు కొంచెం కారమే వేసాను. కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచి తర్వాత మూత తీసి చికెన్ ఉడకడానికి సరిపడా వాటర్ పోయాలి. నేను ఇక్కడైతే కేజీ చికెన్కి రెండు గ్లాసుల వాటర్ పోసాను. నాటుకోడి ముక్క ఉడకడానికి కొంచెం ఎక్కువ వాటరే పడుతుంది కదా, నేనైతే ఫస్ట్ రెండు గ్లాసులు వాటర్ పోసాను. సరిపోకపోతే ఇంకొంచెం పోయొచ్చులే అని. వాటర్ పోసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. కుక్కర్లో వండితే త్వరగా అయిపోతుంది, కానీ నార్మల్గా వండాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చికెన్ ఉడికేలోపు ఫ్రై చేసిన మసాలాల్ని రోట్లో కానీ మిక్సీలో కానీ వేసి పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసి మొత్తం ఒకసారి దంచాలి. ఈ మసాలా దంచేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇదే కర్రీకి మంచి టేస్ట్ ఇస్తుంది. దంచిన మసాలాని గిన్నెలోకి తీసుకుని ఇంకా చికెన్ కర్రీ అయితే చూసేద్దాం. నేను పోసిన వాటర్కి చూడండి ముక్క కరెక్ట్గా ఉడికిపోయింది. నేనైతే నాటుకోడి పులుసు చేయట్లేదండి, అందుకే మరీ ఎక్కువ వాటర్ పోయలేదు. మీరు నాటుకోడి పులుసు చేయాలంటే ఎక్కువ వాటర్ పోయాలి. ఇలా ముక్క ఉడికిన తర్వాత ఇంకా ఫైనల్గా దంచిన మసాలా ఉంది కదండి, అది వేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత చూడండి కర్రీ కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చింది కదా. ఇప్పుడు ఇంకా ఫైనల్గా కొత్తిమీర జల్లుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది కదా.
అంతేనండి, నేను ఎప్పుడూ చేసే ప్రాసెస్లో నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చుంటే నేను పెట్టే వీడియోస్ మీరు అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు కూడా నాటుకోడి కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.